నందమూరి నటసింహ బాలకృష్ణకు ఈ ఏడాది చాలా కీలకంగా మారింది. గతేడాది ఆయన చేసిన సినిమాలు ఆశించిన ఫలితం రాకపోవడంతో ఈ ఏడాది ఆ లోటు తీర్చేలా బాలయ్య బాబు పకడ్బందీ స్కెచ్ చేశారు. ఈ మేరకు ముందుగా తన సక్సెస్ఫుల్ కాంబో బోయపాటి శ్రీనుతో బరిలోకి దిగుతున్నాడు. ఈ ఇద్దరి కాంబోలో రాబోతున్న కొత్త సినిమా రెగ్యులర్ షూట్ ఫిబ్రవరి ఇరవై ఆరు నుంచి ప్రారంభం కానుందని తాజా సమాచారం. బాలకృష్ణలో నూట ఆరవ సినిమాగా రాబోతున్న ఈ చిత్రం నిజానికి ఎప్పుడో ప్రారంభం కావాల్సింది. అయితే స్క్రిప్ట్లో కొన్ని మార్పులు చేయమని బాలయ్య ఇచ్చిన సూచన మేరకు కాస్త ఆలస్యమైంది. ప్రస్తుతం ఫైనల్ స్క్రిప్ట్ పట్టుకునే రెడీ అయ్యారు బోయపాటి. మాస్ ఎలిమెంట్స్ పుష్కలంగా ఉండేలా కథ సిద్ధం చేశారట. అయితే ఈ సినిమా బాలయ్య బాబు రెండు విభిన్న పాత్రల్లో కనిపించనున్నారని సమాచారం. అందులో ఒకటి అఘోరా రోల్. స్క్రిప్ట్ డిమాండ్ మేరకు ఈ పాత్ర చేసేందుకు బాలయ్య రెడీ అయ్యారట. ఈ మేరకు తొలి షెడ్యూల్ అంతా బాలకృష్ణ అఘోరా గెటప్ షూట్ చేయాలని బోయపాటి స్కెచ్ వేశారు. ఇందుకోసం వారణాసి లొకేషన్ చూస్ చేసుకున్నారాయన. అక్కడికి వెళ్లేందుకు ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నారట. ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు వెలిసిన ప్రాంతం వారణాసి. దైవ దుష్టశక్తులను కొలిచే పవిత్ర స్థలంగా కాశీని పిలుస్తారు. అఘోరాలు సంచరించే ప్రాంతం కూడా ఇదే. అందుకే ఈ ప్రదేశాన్ని ఎంచుకున్నారట బాలకృష్ణ. సో చూడాలి మరి బాలకృష్ణ బోయపాటి అఘోర ప్రయత్నాలు ఏ మేర ఫలిస్తాయో.